అనకాపల్లి యలమంచిలి నియోజకవర్గంలో మునగపాక మండలంలో తోటాడ గ్రామంలో ప్రతి ఇంటిని సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. సోలారు మోడల్తో తోడ తోటాడ పంచాయతీలో త్రిమూర్తులు దేవస్థానం వద్ద పీఎస్సీఎస్ మండపంలో గ్రామంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునగపాక మండలంలో తోటాడ గ్రామంలో సోలార్ మోడల్ గ్రామంగా గుర్తించడం జరిగిందని, కావున ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకుని సోలార్ గ్రామంగా రూపుదిద్దుకోవాలని, జిల్లాకి రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలన్నారు. సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకున్నట్టుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా సబ్సిడీ అందిస్తుందని తెలిపారు. దేశ భవిష్యత్తు పర్యావరణం దృష్ట్యా ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. భవిష్యత్ తరాలకు మంచి వాతావరణాన్ని అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తెలుగుదేశంలోకి వచ్చినప్పుడు ఈ మునగపాక మండలానికి పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న కోటేశ్వర గారు నన్ను ఆదరించారు. నన్ను ప్రతి గ్రామంలో కూడా తిప్పారు. ఆ ఎప్పుడు కూడా ఉంటుంది, ఆయన ఏ పార్టీలో ఉన్నా పార్టీలు అనేవి కేవలం గొడుగులు లాంటివే, కానీ వ్యక్తిత్వాలు మనుషులు అందరూ కూడా సమానం, ఒకే కుటుంబం. నేను అంటున్నా ఛాలెంజింగ్ తీసుకోండి. నేను అడుగుతుంది ఏంటంటే ఐదు పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఈ ఐదు పంచాయతీలో ఫస్ట్ పంచాయతీ మనం కంప్లీట్ చేసేయాలి. దేశంలోనే మనమే ఫస్ట్ కంప్లీట్ చేసిన నాయకత్వాలు చేస్తున్నాం. నేను వచ్చి మీ క్లాసులు పీకాల్సిన పని కూడా లేదు, కానీ నేను చెప్పాలి కాబట్టి ఒక కుర్చీలోనే ఒక బాధ్యతగా నేను ఉన్నాను, బాధ్యతలు ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నా. నాయకత్వం అంటే ఎప్పుడైతే ప్రజలకి మనం ఉపయోగపడతామో అప్పుడు నాయకత్వం. ఇది రియల్ టైం, రైట్ టైం, ప్రజల కోసం పనిచేసే పని ఇది. రేపు చాలా మార్పులు వస్తున్నాయి, చాలా మార్పులు వస్తున్నాయి, చాలా మారుతుంది ఫాస్ట్గా. ఇందాకే పొద్దున్న నేను దిమిలి గ్రామంలో చెప్పాను. తర్వాత ఆ ప్రజెంటేషన్లో కంప్లీటెడ్ పంచాయత్ అనేది తోటాడ అనేది దేశంలో వచ్చే ఒక ఒక అవకాశం మనకి. వాళ్ళ దగ్గర కూర్చోండి, గ్రామస్తులు ప్రతి ఇంటి దగ్గర కూర్చోండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటో చూడండి, వాళ్ళకున్న అవకాశాలు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకొని మీరు ఇది ఒక మంచి టైం, రైట్ టైం. మీ నాయకత్వాల్ని, నాయకత్వం అంటే కొట్టుకోవడం కాదు, నాయకత్వం అంటే పదవులు తెచ్చుకోవడం కాదు, నాయకత్వం అంటే ఈరోజు ఏదో నేను అంటే మీరు.